ధర్మజ్ఞ స్మారితోసి పురాతనం పితుః పితా మే భగవాన్ వశిష్ఠో యదువాచ. ఓ మైత్రేయ మహర్షి, నీవు నా దగ్గర ఎన్నో విద్యలు నేర్చుకున్నావు. ఈనాడు నువ్వు వచ్చి ఇన్ని విషయాలు చెప్పండి అని కోరుతూ ఉంటే ఆనాడు మా తాతగారైనటువంటి వశిష్ఠ మహర్షి నాతో చెప్పిన మాటలు నాకు జ్ఞాపకం వస్తున్నాయి అని తన పూర్వ చరిత్రను పరాశర మహర్షి గుర్తు చేసుకుంటున్నారు. పూర్వం ఏం జరిగిందంటే, ఒకానొక సందర్భంలో పరాశర మహర్షి తండ్రి పేరు శక్తి. ఆ శక్తి అనేటువంటి మహర్షిని, అంటే వశిష్ఠ పుత్రుల వారు ఆ శక్తి మహర్షి, ఆ శక్తిని ఒక రాక్షసుడు మింగేశాడు. రాక్షసుడంటే రాక్షసత్వం ఆవహించినటువంటి కల్మాషపాదుడనే పేరు కలిగినటువంటి ఒక రాజే రాక్షసుని లక్షణాలతో కూడిన వాడై ఆ శక్తి మహర్షిని మింగేశాడు. ఆ శక్తి మహర్షిని మింగడానికి ప్రోత్సహించింది ఎవరు అంటే విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రునకు వశిష్ఠుణ్ణి చూస్తే, అయ్యో ఈ వశిష్ఠుల వారు బ్రహ్మర్షి అయిపోయాడే, నేను ఇంకా స్థాయికి ఎప్పుడు వెళ్తాను అనేటువంటి భావన కొంత ఉండేది విశ్వామిత్రుల వారికి. ఆ మనస్సులో ఉన్నటువంటి భావన వల్ల అతని మీద ఒక రకమైన అసూయతో వశిష్ఠుణ్ణి పరీక్షిస్తూ ఉండేవాడు. అందులో భాగంగానే వశిష్ఠ కుమారుడైనటువంటి శక్తి అనేటువంటి కుమారుణ్ణి ఆ మహారాజు మింగేటట్టుగా, అతనిలో రాక్షసుడు ఆవేశించేటట్టుగా ఏర్పాటు చేసింది విశ్వామిత్రుడే. అలా శక్తి మహర్షి సంహరింపబడ్డాడు. అదేవిధంగా వశిష్ఠుని పుత్రులు వంద మంది కూడా సంహరింపబడ్డారు. దాంతో ఈ